పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వదాభిరామ వినురవేమ అనేది మనం చిన్నప్పుడు నేర్చుకున్న పద్యం. కానీ ఇప్పుడు ఒక కొత్త పద్యం చెప్పనా మీకు. పాస్టర్లందు దొంగ పాస్టర్లు వేరయ్యా విశ్వదాభిరామ ఇసుకేసి తోమ. ఇది కొత్త పద్యం. అలాంటి పాస్టర్లని తోముదామా, మంచిగా ఇసుకేసి బండగేసి రుద్దే రోజులు వస్తున్నాయి. నమస్తే, ప్రైజ్ the lord. పాస్టర్లలో దొంగ పాస్టర్లు వేరయ్యా. ఎందుకు చెప్తున్నానంటే దొంగ పాస్టర్లు ఉన్నారు కాబట్టి చెప్తున్నా. పాస్టర్లు అందరూ నీతిమంతులే అని అనుకోబాకండి. మతాన్ని వ్యాపారంగా మార్చుకుని పాస్టర్ అనే ఒక ట్యాగ్ పెట్టుకొని ఎంతోమంది అమాయకుల్ని దోచుకుని తిని నాకు తెలిసిన పాస్టర్ల గురించి మీకు చెప్తున్నానండి. అలాగే అలాంటి దొంగలకి సపోర్ట్ చేసే పాస్టర్ల గురించి నాకు తెలిసిన వాళ్ళని, నాకు తెలియని అబద్ధాలు అలాంటివి కాదు, నాకు తెలిసిందే నేను చెప్తున్నాను. మాకు తెలిసిన అతను ఒక అతను హ్యాండిక్యాప్డ్, పోలియో అనమాట. అతనికి రెండు కాళ్ళు పనిచేయవు, నాలుగు చక్రాల సైకిల్ మీద తిరుగుతూ ఉంటాడు. అతను మంచిగా బాగా చదువుకున్నాడు, గ్రాడ్యుయేషన్ అయిన వ్యక్తి, ఒక కంపెనీలో జాబ్ చేస్తాడనమాట. అతనికి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు. అతను కూడా క్రైస్తవుడే. అతని ఒక పాస్టర్, ఆ పాస్టర్ చాలా తెలివైన పాస్టర్, గుంటనక్క పాస్టర్. ఆ పాస్టర్ ఏం చేశాడంటే తెలివిగా అతనికి మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, హెచ్ వన్ ఇప్పిస్తాము, లేకపోతే బిజినెస్ వీసా మీద మిమ్మల్ని అమెరికా తీసుకెళ్తాము, కొన్ని రోజులకి మీకు పిఆర్ వస్తుంది, మేము పిఆర్ ఇప్పిస్తాము. నాకు తెలిసిన అతను ఒక అతను ఉన్నాడు, అతను చాలా గొప్ప వ్యక్తి, చాలా దేశాల్లో ఉన్న నాయకులతో అలాగే పెద్ద పెద్ద బిషపులతో పాస్టర్లతో అతనికి మంచి పరిచయాలు ఉన్నాయి, కాబట్టి నీకు చక్కగా వీసా వస్తుంది, నేను ఇప్పిస్తాను నీకు ఎందుకు అని చెప్పేసి పాపం అతనికి మాయ మాటలు చెప్పి అతన్ని మంచిగా ఒప్పించి వాళ్ళ నాన్నగారిని వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా ఒప్పించి అతని దగ్గర పది లక్షలు తీసుకున్నాడండి. ఎవరైతే ఈ పాస్టర్ ఉన్నాడో, ఈ ముదురు పాస్టరు, ఈ పాస్టర్తో పాటు ఇంకొక పాస్టర్ ఉన్నాడు, అంటే బయట దేశాల్లో తెలుసు అని చెప్పిన అతను, ఇతను ఇద్దరు కలిసి ఈ హ్యాండిక్యాప్డ్ అతని దగ్గర దాదాపు పది లక్షల రూపాయల దాకా వసూలు చేసుకున్నారు ఇద్దరు. చక్కగా మంచి హోటల్లోకి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చి చక్కగా తిన్నారు. వాళ్ళకి ఏమేం కావాలో అన్నీ ఆర్డర్ చేయించుకొని తిని బిల్లు ఇతనితోనే కట్టించారు. కట్టించి నీకు వీసా వస్తుంది, నేను తీసుకెళ్తాం పలానా టైంకి, ఈలోపు నువ్వు అన్నీ రెడీ చేసుకొని పెట్టుకో అని అతనికి చెప్పారు. చెప్తే పాపం అతను నిజమే అనుకుని, ఊరోళ్ళు కదా అండి, నమ్మి ఇక్కడ ఉన్నంత మోసం అక్కడ ఉంటుంది అనుకోలేదు కదా వాళ్ళు. అదిగాక పాస్టర్ గారు, పాస్టర్ గారు అంటే ఏంటి, దేవుడితో మాట్లాడతాడు, దేవుడు తర్వాత దేవుడు అని అనుకుంటారు ఎవరైనా. అసలైతే అది నిజమే. కానీ ఇలాంటి దొంగ పాస్టర్లు, పాస్టర్లలో దొంగ పాస్టర్లు వేరు కదా, ఆ పాస్టర్లు అనమాట వీళ్ళిద్దరు. వీళ్ళకి తోడు ఇంకా ఐదారు మంది పాస్టర్లు ఉన్నారు. వాళ్ళ గురించి కూడా రోజు ఒకరి గురించి చెప్తాను నేను మీకు.
అయితే అతని దగ్గర డబ్బులు కట్టించుకొని పేపర్స్ రెడీ చేయమని చెప్పి చెప్పారు. అన్నీ రెడీ అయిపోయినాక ఎన్ని రోజులకి అతనికి వీసా పంపించకపోతే రోజు ఫోన్ చేసి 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 ఇతను వాళ్ళని బాగా విసిగిస్తుంటే ఏం చేశారు, ఇతని డబ్బులతోనే ఆ వేరే దేశంలో పరిచయం ఉన్న ఆ పాస్టర్ ఏం చేశాడు, ఆయన కూడా టికెట్ కొనిపించుకొని ఇద్దరు కలిసి దుబాయ్కి వెళ్ళారు. దుబాయ్లో ఒక చిన్న హాస్టల్స్ ఉంటాయి కదా, మీకు తెలుసు కదా దుబాయ్లో హాస్టల్స్ అంటే హోటల్స్ అంటే చాలా కాస్ట్లీ ఉంటాయి. ఇట్లాంటి వాళ్ళు బ్యాచిలర్స్ వాళ్ళు వెళ్ళినప్పుడు ఉండడానికి చిన్న చిన్న ఇట్లాగా రైలు పెట్టి లాంటి అరలు అరలు, ఈ అరలోనే ఒక బెడ్ ఉంటుంది, చిన్న బాక్స్ ఇస్తారు, అక్కడ సామాన్లు పెట్టుకోవాలి, ఈ అరలో ఇక్కడ బెడ్ మీద పడుకోవాలన్నమాట. అలాంటి దాంట్లో ఇతను తీసుకెళ్ళి అక్కడ పెట్టాడు. పెట్టినప్పుడు పది రోజులు అయిపోయింది, ఇరవై రోజులు అయిపోయింది, ఎంతకీ అమెరికా వీసా రావట్లేదు. ఇతనేమో అక్కడ ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళి డబ్బులన్నీ అయిపోయినాయి, తిండికి డబ్బులు లేవు, తినడానికి చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. అక్కడ అతను ఒక హాస్టల్ ఎవరిదంటే ఒక పాకిస్తానీ వాళ్ళది, ఆ హాస్టల్ నడిపిస్తున్నారు పాకిస్తాన్ వాళ్ళు. వాళ్ళ హాస్టల్లో ఇతను ఉన్నాడు. ఇంకా లాస్ట్లో డబ్బులు లేకపోతే ఆ పాకిస్తాన్ హాస్టల్ అతని ఇతనికి భోజనం కూడా పెట్టాడండి కొన్నాళ్ళు. అది పరిస్థితి. ఇంకా చూసి చూసి అతని పరిస్థితి బాగోక ఇంకా ఏం చేయాలో తెలియక దుబాయ్ తీసుకెళ్ళిన వ్యక్తి మాయమైపోయాడు. కొన్ని రోజులు ఉన్నాక అడ్రస్ లేకుండా పోయాడు. ఒక్కడే ఉండి తిండికి లేక, హాస్టల్ డబ్బులు కట్టుకోవడానికి లేక, జాబ్ లేక దుబాయ్లో నానా కష్టాలు పడి ఎట్లాగొట్లాగా ఇండియా చేరాడు అనమాట. చేరిన తర్వాత ఆయన ఫోన్ చేశాడు, ఏంది ఇట్లా చేసావు, ఏందన్నా నా డబ్బులు తీసుకున్నావు, నాకు ఇట్లాగా మోసం చేసావు, నాకేం తెలుసు, నువ్వు ఎవరికి ఇచ్చావో వాళ్ళనే మాట్లాడు, అతనితోనే మాట్లాడుకో, నాకు సంబంధం లేదు, ఇంకా ఎక్కువసార్లు నువ్వు నాకు ఫోన్ చేసావనుకో నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తా, నువ్వు మా భార్యని హెరాస్ చేసావని, మా అమ్మాయిని హెరాస్ చేసావని, నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నావని నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తా అని చెప్పి తిరిగి అతని మీదకి దండయాత్ర చేశాడు మాటలతో. పాపం ఇతను ఏం చేయలేక ఇప్పటికే చాలా డబ్బులు ఖర్చు పెట్టాడు కదా అండి. వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు, పల్లెటూరు, వ్యవసాయం చేసుకుంటారు వాళ్ళ అమ్మ నాన్న. అతని దగ్గర ఉండి లేని పరిస్థితుల్లో వాళ్ళు ఇంట్రెస్ట్లకు తెచ్చి ఊర్లో ఇతని కోసం కట్టారనమాట వీళ్ళకి. వీళ్ళు మాత్రం చక్కగా ఎన్ని లక్షలు ఈ పాస్టర్ తీసుకున్నాడంట, ఆ తీసుకెళ్తానన్న వాడైతే రోజుకో దేశం, గంటకొక గర్ల్ ఫ్రెండ్ అనమాట. అలాగే తిరిగారు. ఆడి పెళ్ళాం గురించి కూడా చెప్తా మీకు ఒకరోజు. వీళ్ళంతా ఎవరో తెలుసా, క్రైస్తవులే. మంచి పేరు మోసిన పెద్ద పెద్ద పాస్టర్ల దగ్గర, పెద్ద పెద్ద సంఘాల్లో ఉన్నటువంటి పాస్టర్లు. వీళ్ళంతా నామకే వాస్తే పాస్టర్లు కాదు, అలాంటి పాస్టర్ల దగ్గర ఉండే వాళ్ళు కూడా కాదు, అలాంటి ఫ్యామిలీలు అనమాట వీళ్ళు. అతను పాపం చాలా ఇబ్బంది పడిపోయి వచ్చినాక హైదరాబాద్లో ఏదో చిన్న చిన్న జాబులు చేసుకుని జాబ్ దొరక, తినటానికి తిండి లేక వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఉండి వాళ్ళ దగ్గర వెయ్యి రూపాయలు వీళ్ళ దగ్గర వెయ్యి రూపాయలు తీసుకొని ఏదో ఒక జాబ్ వచ్చే వరకు కొన్నాళ్ళు చాలా కష్టపడ్డాడు. అది ఇప్పుడు జరిగి కూడా దాదాపు రెండు మూడు సంవత్సరాలు అయింది. ఆ పాస్టర్కి మాత్రం ఇప్పటికీ చలనం లేదు. అడిగారు అనుకో నాకు తెలియదు అంటే ఇప్పుడు అసలు పరారీలో ఉన్నాడు, ఫోను స్విచ్ ఆఫ్, ఫోన్ నెంబర్లు మార్చేశాడు, ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో తెలియదు అనుకున్నాడు. ఇవాళ కాకపోతే రేపైనా పోలీసులకు దొరుకుతాడు. దొరకపోతే ఏం దే దేవుడి పేరు చెప్పుకొని మనుషుల దగ్గర అడుక్కుంటున్నావో ఆ దేవుడు వదిలిపెట్టాడుగా నిన్ను, దొరుకుతాడు. ఆయన వదిలిపెట్టాడుగా ఆ పాస్టర్ని, ఆ దొంగ పాస్టర్ని. ఏ దేవుడి పేరు పేరు చెప్పుకొని తెల్లారులేస్తే జనాల్ని మోసం చేసుకుంటూ తిరుగుతున్నాడో ఆ దేవుడైతే విడిచిపెట్టాడు కదా అండి ఇట్లాంటి దొంగోళ్ళని, దొంగ పాస్టర్ని, పాస్టర్లైనా క్రైస్తవులైనా అండి. పాపం అతను వాళ్ళ ఊర్లో ఉండలేక అక్కడ తిరిగి వెళ్తే ఊర్లో అందరూ, ఎరే నువ్వు అమెరికా వెళ్ళావు కదరా, ఏంట్రా తిరిగి వచ్చేసావు, నీ చదువు సరిగా లేదా, నేను పంపించేశారా, నీకు సరైన జాబు దొరకలేదా, ఏంటి నువ్వేమైనా దొంగ కాగితాలు పెట్టుకెళ్ళావా అని అడుగుతారు కదండి ఊర్లో. వాటన్నిటికీ ఏం సమాధానం చెప్పాలో అర్థమవక అప్పు వడ్డీకి తీసుకొచ్చి ఇచ్చిన వాళ్ళ నాన్నకి ముఖం చూపించలేక ఎన్నో రోజులు హైదరాబాద్లో అక్కడక్కడ చిన్న చిన్న రూముల్లో ఉంటాయి, ఏదో దొరికిన పని. హ్యాండిక్యాప్డ్ అతనండి, ఎలాంటి పనులు చేస్తాడో చెప్పండి. అతను బ్రతుకు దుర్భరం చేసి వదిలేశారు వీళ్ళు. ఎవరు? దొంగ పాస్టర్లు. అతను ఎంత ఇబ్బంది పడ్డాడో మేమైతే మా కళ్ళతో చూసామండి. వాళ్ళ పేర్లు బయట పెడతా పెడతా ఆ దొంగల పేర్లు బయట పెడతా, కానీ అన్ని వాళ్ళు చేసిన ఒక్కోటి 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 అన్నీ బయట పెట్టిన తర్వాత లాస్ట్లో వాళ్ళ పేర్లు బయట పెడతా, అవసరమైతే వాళ్ళ ఫోటోలు కూడా పెడతా. అది ఇలాంటి దొంగల దగ్గరికి వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. పాస్టర్లు అందరూ మనం ఒకటే అనుకుంటాం, నిజంగానే పాస్టర్ గారు వీళ్ళు దేవుడు పనిచేస్తున్నారు, వీళ్ళకి ఎలాంటి స్వార్థం లేదు, నిజంగా దేవుడు పిలిస్తేనే వచ్చారు వీళ్ళు సేవలోకి అని అనుకుంటాం. కానీ వీళ్ళు సేవ, దేవుని సేవ అని ఒక ట్యాగ్ వేసుకుని ఎంతోమందిని మోసం చేస్తున్నారండి. ఇలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటి మోసగాళ్ళు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరైనా మీకు దగ్గరలో ఉన్నారనుకో, డబ్బులు అడిగినా, లేకపోతే మేము అది చేస్తాం ఇది చేస్తాం, మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు, ఆ దేశంలో వాళ్ళు తెలుసు ఈ దేశంలో వీళ్ళు తెలుసు, మాకు అందరూ తెలుసు, మీకు ఏది కావాలన్నా చేసిస్తాము అని రకరకాలుగా వాళ్ళు ట్రాప్ చేస్తూ ఉంటారు. అట్లా చాలామంది వాళ్ళ ట్రాప్లో పడ్డారు కాబట్టి నేను చెప్తున్నాను. వాళ్ళ ఎవరెవరు పడ్డారో కూడా నేను చెప్తాను ఒక్కొక్కరి గురించి. కాబట్టి ఇలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. దొంగలతో వాళ్ళకి జాలి దయ దాక్షిణ్యం ఏమీ లేదు. లేకపోతే రెండు కాళ్ళు లేని నడవలేని హ్యాండిక్యాప్డ్ వాడిని మోసం చేస్తారండి ఎవరైనా? అసలు అతను దైవజనుడేనా? దేవుడు పిలిస్తేనే సేవ చేస్తున్నాడా? దేవుడి పేరు చెప్పుకొని తినేది అన్నమేనా? దొంగతనం చేసుకొచ్చుకొని ఒక టైం వస్తుందండి, వాడు కూడా దొరుకుతాడు. వాడు పాస్టర్ కాదు, దొంగ. ఇలాంటి దొంగలు చాలామంది ఉన్నారు. నిజంగా దైవజనులు ఎవరో తెలుసుకోండి. నిజమైన దైవజనుల మీద దుమ్మెత్తి పోస్తారు. నిజంగా నిస్వార్థంగా సేవ చేసేవాళ్ళు, ఒక్క రూపాయి కూడా అడగని వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. పేదలను ఆదరించేవాళ్ళు, పేదలకు సహాయం చేసేవాళ్ళు, విధవరాళ్ళని పోషించేవాళ్ళు, అలాగే ముసలి వాళ్ళని పోషించేవాళ్ళు, అనాథలను పోషించేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎవరొకరు ఏదో ఒకటి అంటారు. కానీ ఇలాంటి దొంగలు ఉన్నారు చూసారా, అందరి దగ్గర మంచిగా విషపు నవ్వులు నవ్వుతూ, చక్కగా చిరునవ్వులు నవ్వుతూ, విషం వాళ్ళ కళ్ళలో ఎప్పుడు విషం ఉంటుంది. మనకి గమనించిన లేని వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళ చూపులలో ఎంతకీ విషం ఉంటుంది అనమాట. ఆ విషాన్ని ఏదో ఒక రకంగా ఎదుటి వాళ్ళ మీద కక్కి వాళ్ళని మోసం చేసి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి వాళ్ళని గ్రహించి వాళ్ళు ఎవరో తెలుసుకుని వాళ్ళకి దూరంగా ఉండాలి. నిజమైన వాళ్ళు ఏది పడుతుంది అంటే మనకి ఏమొస్తుందండి? నిస్వార్థంగా సేవ చేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు సమస్తాన్ని విడిచిపెట్టి దేవుడి పనిలోకి వెళ్ళేవాళ్ళు. అలాంటి వాళ్ళ మీద వాళ్ళు ఎవరిని ఏమనరు. ఎదుటి మతాల మీద దూషించకూడదండి. ఇలాంటి పాస్టర్లతో మనం జాగ్రత్తగా ఉండాలి. దొంగలకి జాగ్రత్తగా ఉండాలండి. వీడు ఎలాంటి దొంగ అంటే ఈడే రాడు, వీడి ఫ్యామిలీని కూడా తీసుకొస్తాడనమాట. ఫ్యామిలీలో వాళ్ళు కూడా చక్కగా అంత మంచిగా మూతికి రంగులేసుకొని, లిప్స్టిక్లు, చక్కగా టిప్ టాప్, స్లీవ్లెస్ టాపులు, లేకపోతే మంచి ఫ్యాషన్గా హెయిర్ స్టైల్స్ పెట్టుకొని, పెళ్ళాము పిల్లలు అందరూ చక్కగా రెడీ అయ్యి, మంది సొమ్ము కదండి, కష్టపడిన డబ్బులు కాదు, మంది డబ్బు, మంచిగా రెడీ అయ్యి ఆలయాల దగ్గర దోచుకు తినడానికి ఊరి మీదకి వస్తూ ఉంటారు ఈ దొంగతో కలిసి. వాళ్ళు కూడా నిజంగా మారు మనసు లేదు, దేవుడు అంటే ఏంటో తెలియదు. వాళ్ళు కూడా ఇది ఒక వ్యాపారంగా మొదలుపెట్టి బ్రతికేస్తున్నారు. దీనిలో తెలుసుకోవాల్సిన వాళ్ళు ఎవరు? నిజంగా మెలకువగా ఉండాల్సిన వాళ్ళు విశ్వాసులు, చర్చికి వెళ్ళే విశ్వాసులు. పెద్ద పెద్ద విశ్వాసులు కూడా మోసపోయారండి, పెద్ద పెద్ద పాస్టర్లు కూడా మోసం చేశారు వీళ్ళు. వాళ్ళ గురించి కూడా నేను చెప్తాను ఒకరోజు. అలాంటి దొంగలు వీళ్ళు. నేను చెప్పింది ఎవరికైనా బాధ అనిపించవచ్చు, కానీ ఇది నిజమండి. దొంగ పాస్టర్లకి మనం దూరంగా ఉండాలని కోరుకుంటూ thank you for watching.